హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈరోజు మనం ఫోర్ స్టాక్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ఈ స్టాక్స్ వచ్చేసి మనకు భారీగా డిస్కౌంట్ ప్రైజ్లు అయితే మనకు కనిపిస్తున్నాయండి. సో రీటే రీసెంట్ టైమ్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే, రీసెంట్ టైం అంటే దాదాపు టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు ఈ ఫోర్ స్టాక్స్ కూడా ఎటువంటి అప్సైడ్ పర్ఫార్మెన్స్ అయితే మనకు చూపించలేదు. సో స్టాక్ అనేది వాటి యొక్క ప్రైస్ అనేది అక్కడక్కడే తిరుగుతూ మెయింటైన్ అయితే చేస్తుంది. ప్రజెంట్ ఉన్న లెవెల్ అనేది చాలా క్రూషియల్ లెవెల్ అని చెప్పొచ్చు. బట్ ఇక్కడ నుంచి కిందికి పడ్డం అనేది చాలా డిఫికల్ట్ అని కూడా చెప్పచ్చు అనమాట. Why because ఎందుకంటే ఈ స్టాక్స్ అనేవి అంత వీక్ stock వీక్ స్టాక్స్ అయితే కాదు. సో మంచిగా వాటి యొక్క బిజినెస్ని పర్ఫామ్ చేసే స్టాక్సే. సో ప్రజెంట్ అయితే మనకు దాదాపు చాలా చాలా చీప్ లెవెల్ అయితే మనకైతే దొరుకుతున్నాయి అనమాట. ఫస్ట్ మనం బాటా ఇండియా చూసుకున్నట్లయితే ఇవన్నీ మనం వీక్లీ టైం ఫ్రేమ్లో అయితే చూస్తున్నాము. వీక్లీ టైం ఫ్రేమ్ చూడండి, బాటా ఇండియా మనం అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, before two thousand twenty, so two thousand nine అంటే టూ థౌజండ్ నైన్టీన్ చూడండి, టూ థౌజండ్ నైన్టీన్ మార్చ్ ఫిబ్రవరిలో trade అయ్యే ప్రైస్ అనేది కూడా ఈరోజు trade అవుతుంది. క్లియర్? అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, market ఎంత పైకి వెళ్ళినా కూడా మళ్ళీ తిరిగి మనకు అక్కడక్కడే రన్ అవుతుంది. సో ఇదొక బాక్స్ అని చెప్పొచ్చు. సో ఇందులోనే మనకు చాలా కన్సాలిడేషన్ అయితే జరిగిందనమాట. దాదాపు ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వరకు మనకు ఈ రేంజ్లోనే ఉంది, ఈ వితిన్ రేంజ్లోనే మనకు ఈ ప్రైస్ లెవెల్ అయితే కనిపిస్తుంది. కానీ ప్రజెంట్ ఉన్న ప్రైస్ లెవెల్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సేమ్ లెవెల్ అనేది మనకు ప్రీవియస్గా స్ట్రాంగ్గా సపోర్ట్ గాను, అలాగే చూడండి స్ట్రాంగ్గా రెసిస్టెన్స్ గాను యాక్ట్ చే యాక్ట్ అయితే చేసింది. సో మనకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ స్ట్రాంగ్గా సపోర్ట్గా యాక్ట్ చేసింది, ఇక్కడ స్ట్రాంగ్గా సపోర్ట్గా యాక్ట్ చేసింది, ఇక్కడ స్ట్రాంగ్గా సపోర్ట్గా కూడా మనకు యాక్ట్ చేసింది అనమాట. సో ఫ్యూచర్లో మనకు market ఇక్కడ నుంచి మనకు రివర్స్ తీసుకుంటే, యూటర్న్ తీసుకుంటే ఇక్కడ నుంచి మనకు భారీగా market పెరిగే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే, సో ప్రజెంట్ ఉన్న లెవెల్ని మనం కంపేర్ చేసుకున్నట్లయితే ఈ ఈ ప్రైస్ అనేది హైయర్ లెవెల్ నుంచి కంపేర్ చేస్తే చూడండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి మనం కంపేర్ చేసినట్లయితే ఈ లెవెల్ అనేది మనకు చాలా డిస్కౌంట్ ప్రైస్లో అయితే మనకు దొరుకుతుంది. సో ఎవరైతే ఈ స్టాక్ని అక్యుములేట్ చేయాలనుకుంటున్నారో ఈ లెవెల్లో యావరేజ్ చేయడం అనేది ఉత్తమమైన పని అని చెప్పచ్చు. సో ఇది వరకు ఎవరైతే పోర్ట్ఫోలియో ఈ స్టాక్ని మెయింటైన్ చేస్తుంటే సో ఈ లెవెల్లో మెయింటైన్ అయితే మనం యావరేజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఎవరైతే కొత్తగా ఈ స్టాక్లో investment చేయాలనుకుంటున్నారో సో ఈ లెవెల్ మంచిదని కూడా మనం చెప్పచ్చు. సో ఫ్యూచర్లో మనకు ఇది లాంగ్ టర్మ్ investment అండి, షార్ట్ టర్మ్ కాదు. సో ఫ్యూచర్లో మనకు మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ స్టాక్ వచ్చేసి మనకు మైండ్ట్రీ. సో మైండ్ట్రీ ఎల్టీఐఎం.
ఎల్టీతో మనకు ఎల్ఎన్టీతో మైండ్ట్రీ కంబైన్ అయింది కదా, సో ఇది ఎల్టీఐ అంటారు. సో ఈ స్టాక్ని మైండ్ట్రీ, సో మైండ్ట్రీ కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి మనకు ఈ stock అనేది ఒకే రేంజ్లో అయితే మనకు trading అయితే అవుతుంది. సో ప్రజెంట్ ఉన్న ప్రైస్ ఏదైతే ఉందో సేమ్ లెవెల్ అనేది మనకు ప్రీవియస్గా సాంగ్ రెసి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ గాను అలాగే స్ట్రాంగ్ సపోర్ట్గా కూడా అయితే యాక్ట్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఎక్స్పెక్టెడ్ మనకు market అనేది రివర్స్ తీసుకుని ఇక్కడ నుంచి మనకు ఫర్దర్గా పైకి మూవ్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకు చాలా అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ లాంగ్ టర్మ్ హోల్డింగ్ అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఎవరైతే ఈ స్టాక్స్లో investment చేయాలి అని అనుకుంటున్నారో ప్రజెంట్ ఉన్న లెవెల్ అనేది మనకు చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు, మంచి లెవెల్ అని చెప్పొచ్చు. So long term hold long టర్మ్ని hold చేసుకునే వాళ్ళకి ఇది మంచి ఎంట్రీ లెవెల్ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ stock వచ్చేసి మనకు Asian paint. Same Asian paint కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే so two thousand twenty one నుంచి మనకు ఈ ఏషియన్ పెయింట్ అనేది ఎక్కడికి వెళ్లకుండా అక్కడక్కడే తిరుగుతుంది, పైకి వెళ్ళడం కిందికి రావడం. సో సేమ్ జోన్లోనైతే మనకు కనిపిస్తుంది. సో ప్రజెంట్ ఉన్న లెవెల్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా మనకు చాలాసార్లు సపోర్ట్గా అయితే యాక్ట్ చేస్తుంది, అలాగే మనకు రెసిస్టెన్స్గా కూడా యాక్ట్ చేస్తుంది అనమాట. సో మనం సపోర్ట్గా చూసుకున్నట్లయితే one two three four five five times మనకు సపోర్ట్గా అయితే యాక్ట్ చేస్తుంది. సో that ఇది స్ట్రాంగ్గా సపోర్ట్గా ఉందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఫర్దర్ డేస్లో మనకు ఇక్కడ నుంచి రివర్స్ అయ్యే అవకాశాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎవరైతే ఈ స్టాక్ని ఎంట్రీ అవ్వాలనుకున్నారో ఈ లెవెల్ అనేది మంచి లెవెల్గా చెప్పుకోవచ్చు. అలాగే ఆల్రెడీ ఈ స్టాక్ని ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో పోర్ట్ఫోలియోలో ఇక్కడ యావరేజ్ కూడా చేసుకునే అవకాశం అయితే మనకు ఎక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ stock వచ్చేసి మనకు Berger Paints. Same Berger Paints కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ నుంచి కూడా మనకు సేమ్ రేంజ్ సేమ్ లెవెల్లో అయితే మనకు కనిపిస్తుంది. సో ప్రజెంట్ ఉన్న లెవెల్ అనేది మనకు స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పొచ్చు. ప్రీవియస్గా మీరు చూసినట్లయితే సో ఇక్కడ రెసిస్టెన్స్ గాను అలాగే ఇక్కడ చాలాసార్లు సపోర్ట్గా గాను కూడా యాక్ట్ చేస్తుంది. సో ఈ stock కూడా మనకు ఫర్దర్గా ఇక్కడ నుంచి పైకి వెళ్ళే ఛాన్సెస్ అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇదండి వీడియో. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. సో ఎవరైతే మన యొక్క telegram ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో కింద డిస్క్రిప్షన్లో మీకు మన యొక్క telegram ఛానల్ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే ఇంతవరకు ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయలేదో కింద డిస్క్రిప్షన్లో మీకు డిమాట్ అకౌంట్స్ లింక్స్ అయితే ఉంటాయి, వాటిని యూస్ చేసి మీరు ఓపెన్ చేయండి. అలాగే మీరు అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు మన యొక్క ప్రీమియం గ్రూప్ అనేది ఫ్రీ ఆఫ్ యాక్సెస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో thank you అండి, thank you very much and good night all of you.